జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు 17వ రోజు, చాప్టర్ 32, ఆత్మబల వికాసమే సాధన యొక్క ఫలశ్రుతి. ఆదిశక్తి లీలా కథ నూతన భాగంను జోడించటంతో పాటు ఆధ్యాత్మిక రహస్యాల క్రొత్త ఆయామమును కూడా ఇక్కడ పొందుపరుస్తున్నాం. తమను తాము జగన్మాతతో మమేకము చేసుకునే సాధకులు, సాధకురాండ్రు స్వీయ అంతశ్చేతనలో కొంగ్రొత్త ఆధ్యాత్మిక గవాక్షము తెరుచుకున్నదనే అనుభూతిని చెందుతారు. వారి అంతర్భావనలలో ఈ అద్భుత శ్రేష్ఠ గవాక్షము వారిలో నూతన ప్రాణము, కొంగ్రొత్త కాంతి, నవప్రేరణలను నింపుతుంది. అవన్నీ కలిసి వారికి జీవితంలోని వివిధ ఆయామములలో ఆదిశక్తి జగన్మాత లీలల యొక్క నూతన అనుభూతులను చేతికందిస్తాయి. మాత భవానీని హృదయపూర్వక భావనతో స్మరించినప్పుడే జీవితంలో శక్తి, శాంతి మరియు సమృద్ధిలతో పాటు సమస్త విభూతులు మరియు ఉపలబ్ధుల స్రోతము గోచరిస్తుందని వారికి అవగతమవుతుంది. మానవ జీవితంలో ఈ భక్తిపూర్వకమైన స్మరణ జరుగుతున్నప్పుడు సాధకులకు ఎన్నడూ కూడా ప్రతికూలత, పరాజయము మరియు పరాభవములను ఎదుర్కొనవలసిన దుస్థితి దాపురించదు. అయితే విధివిలాసము లేక కాలం యొక్క కుటిలతలు సాధకుల ఎదుట పరీక్షలని ఎన్నెన్నో చిత్ర విచిత్ర గీటురాళ్లను అవరోధాలుగా నిలపవచ్చుగాక. కాని ఏ స్థితులలోనైనా సాధకులు భావమయి అయిన భవానీమాతను విస్మరించినచో అంధకారము వారిని చుట్టుముడుతుంది. అయితే సాధకులు తమ తప్పు తెలుసుకొని జగన్మాతను భక్తితో స్మరించినప్పుడు అవన్నీ దూదిపింజవలే కొట్టుకుపోతాయి. జగదంబను స్మరించనప్పుడు చేతికందబోయే సఫలతలు కూడా భవిష్యత్తులో వైఫల్యాల ద్వారాలను తెరుస్తాయి. స్వయంగా ఈ విషయము అవగతము కాకపోయినప్పటికీ ఈ సత్యము ఉత్తరోత్తర స్పష్టమవుతుంది. మాతను విస్మరించిన సాధకుల జీవితములో ఈ ప్రత్యేక ఉపలబ్ధి మరియు సమృద్ధి అశాంతి ద్వారాలను తెరుస్తాయి. సాఫల్యాల విశిష్ట శిఖరాలు వారి జీవితములో అహంకారం అనే చీకటిని మరింత చిమ్మ చీకటిగా, గాఢాంధకారముగా చేస్తాయి. ఈ గాఢాంధకారములో వాసనల యొక్క విషపూరిత సర్పాలు క్రొత్త విధానములో కాటువేస్తుంటాయి. సాధకులు కోరుకున్నప్పటికీ మూర్ఛ నుండి బయటపడలేరు. పైగా వారి అంతరంగములో తమకు తామే పరాయివారమనే ఒక దోషభూయిష్టమైన భావన ప్రవహిస్తుంది, ఎగిసిపడుతుంది. కాలచక్రము పరివర్తమవుతూనే వారికి స్వయముగా ఈ వాస్తవ విషయము కళ్ళెదుట ఆవిష్కృతమవుతుంది.
అయితే అప్పటికే వారు తమ పూర్వార్జిత పుణ్య ప్రకాశమును మరియు తపోశక్తిని పోగొట్టుకుని ఉంటారు. ఈ వేదనాభరిత విఫలత్వంలో ఒకవేళ అదృష్టవశాత్తు మరియు సుయోగము చేత అంతర్జగత్తులో అమ్మా అనే ఆర్తితో కూడిన పిలుపు ప్రతిధ్వనించినచో విశ్వజనని తన సంతానమునకు వాత్సల్యమనే కొంగును అందించుటలో ఎన్నడూ ఆలస్యము చేయదు. పొరపాటు అంటూ జరిగితే మాత సంతానమైన మన వల్లనే జరుగుతుంది తప్ప మాత దయను వర్షించుటలో ఎన్నడూ ఆలస్యము చేయదు. మన ప్రాణాలను పీల్చివేసే విష వాసనలను మనవిగా భావించినప్పుడు మనందరకు అమృతమనే క్షీరమును అందించి ప్రాణాలలో సుధామృతమును నింపే మాతను పరాయిగా భావించే పొరపాటు జరుగుతున్నది. ఈ లజ్జాపూరిత కార్యమే జీవాత్మ యొక్క జీవన సత్యము. ఈ సత్య సూత్రములో మహారాజు సురథుని జీవన చక్రము కూడా అనుసంధానింపబడుతూనే ఉన్నది. అతను తన పుణ్యరాశిని తపః సంపదను చేజార్చుకుంటూనే ఉన్నాడు. పైగా మోహపాసములో చిక్కుకుపోయి మనుతున్నాడు. ఓటమి చేత స్వజనుల మోసం మరియు దెబ్బలతో అతని మనసు పలుమార్లు వికలమైపోయిందే గాని జగన్మాతను మాత్రం మాతా అని ఆర్తితో పిలువలేకపోయింది. ప్రపంచము మరియు లౌకిక విషయ వాసనల మోహాపాసాలు జయాపజయాలలో ఒక్కమారు కూడా మహామాయ దుర్గాదేవిని స్మరించనివ్వవు. సఫలతలు వరించినప్పుడు ఉన్మత్త అహంకారము శ్రేయస్సునంతటికీ తాను అధికారిని, బాధ్యుడిననే ప్రకటించుకుంటుంది. వైఫల్యాలు ఎదురైనప్పుడు అరచి అరచి ఇతరులపై వాటి దోషారోపణ గావిస్తుంది. మాయా మరీచిక యొక్క మారువేషము గురించి ఆదిశక్తి లీలాకథ ప్రథమ చరిత్రలోని ప్రథమ అధ్యాయమునకు చెందిన అష్టమ మంత్రంలోని లోలోపలి రహస్యములను సుస్పష్టంగా వివరించబడినవి. ఈ మంత్రములో ఏమని చెప్పబడుతున్నదంటే, కోలా విధ్వంసరాజుల చేతిలో ఓటమి పాలైన పిమ్మట కూడా మహారాజు సురధుని మీద ఆక్రమణ జరగటం, దెబ్బలు పడటం తగ్గలేదు. అతను తన రాజధానికి చేరుకున్నప్పటికీ శక్తివంతులైన దుష్టులు, దురాత్ములైన అతని మంత్రులు, దుర్బలుడైన మహారాజు ఖజానాను దోచుకుని సైన్య బలమును లాగివేసుకున్నారు. ఆ పరిస్థితులలో సురథుడు పూర్తిగా ఏకాకి, నిరాధారుడు మరియు నిరాశ్రయుడు, సంపూర్ణంగా సాధనాహీనుడు అయిపోయాడు. ప్రాపంచిక దృష్టితో చూసినప్పుడు ఈ స్థితి చాలా విపత్కరమైనది. ఈ విపత్కర పరిస్థితులలో అనుభూతిలోకి వచ్చే వ్యధలను ఒక్క అనుభవజ్ఞుడు మాత్రమే తెలుసుకొనగలడు. సురధుని వేదన కూడా ఆ సమయంలో కొంతమేర పైన చెప్పిన విధముగానే ఉన్నది. అతను తప్ప తన స్వీయ బాధలను పరులెవ్వరూ అవగాహన చేసుకోలేరు.
అయితే ఈ ఏకాంత సాధనా విహీన దశలో సాధనా బీజ క్రొత్త అంకురములు మొలకెత్తే ఆశ ఉంటుంది. ప్రాపంచిక సాధనములు సంపదలన్నింటి నుండి విడిబడిన పిమ్మట జీవాత్మ తానెవ్వరు అన్న సత్యమును గుర్తించుటకు యోగ్యమవుతుంది. విశ్వమాయను దాని మోహపాసమును త్రెంచుట అంత తేలిక కాకపోయినప్పటికీ ఆత్మ సత్యమును గుర్తిస్తుంది. సమస్తము లాగివేసుకునబడిన తరువాత కూడా ప్రపంచము తన బంధములను సడలనివ్వదు మరియు బంధనాలను తెంచుకునే మార్గాలను అన్వేషించనివ్వదు. ఆ స్థితిలో జీవాత్మ అంతర్వివేకము మరియు జగన్మాత అహైతుకి కరుణయే మార్గదర్శనము చేస్తుంది. మహారాజు సురధునికి కూడా తన జీవితంలోని ఈ క్షణాలలో అటువంటి అనుభవమే కలిగింది. ఆదిశక్తి లీలాకథ తదుపరి మంత్రంలో ఈ సత్యము ఆవిష్కృతమైంది. తతో మృగయా వ్యాజేన హృతస్వామ్యః సా భూపతిః ఏకాకీ హయ్యమారుహ్య జగామ గహనం వనం. అర్థము: ఆ సురథ మహారాజు అధికారము లాగివేసుకోబడినప్పుడు వేట మిషతో అశ్వమును అధిరోహించి దట్టమైన అడవిలోకి వెళ్లిపోయాడు. ఆదిశక్తి లీలాకథ యొక్క ఈ శ్లోక మంత్రంలో ప్రపంచపు దెబ్బలు, ఎదురు దెబ్బలు మరియు నిరంతర సవాళ్లతో, దెబ్బల పిడుగుపాటులతో పీడించబడిన అలసిన జీవాత్మ స్థితి గొప్పగా భావనాత్మకంగా వర్ణించినారు. అంతేకాక ఈ కింగ్ కర్తవ్య విమూఢ స్థితిలో కూడా కర్తవ్య పద దర్శనము చేయించబడినది. ఈ సందర్భములో ప్రపంచము కేవలము సాధన, సమృద్ధి మరియు శాంతులనే లాగివేసుకోవటమే కాక వాటితో పాటు పలు విధాలైన ఆరోపణలు, ప్రత్యారోపణల చేత కళంకితము గావించి అవమాన తిరస్కారముల దెబ్బలు వేసి పీడిస్తూ మనోబలములను తుత్తునీయలు చేస్తుంది అన్న విషయం ఇక్కడా సర్వదా స్మరణీయము. దీని దెబ్బలు ఎదురు దెబ్బలలో ఎంత బలం ఉంటుందంటే వాటి కుదుపులలో కొట్టుకునే సాధకుడు ఆలోచించి అవగాహన చేసుకుని వాటిని ఎదుర్కొనేందుకు సమయమే మిగలదు. ఇది ఎటువంటి స్థితి అంటే ఎవరైనా ఈ దెబ్బలను సహిస్తున్నారో వారే ఈ విషయం స్వయముగా తెలుసుకోగలరు. ఈ పరిస్థితులలో ఆలోచనా శక్తి నశించిపోతుంది, ప్రాణము బలహీనమవుతుంది, క్రియాశక్తి క్షీణించి నిస్తేజము మరియు ప్రభావహీనమవుతుంది. నలు దిశలా విరోధులు, శత్రువుల ప్రబల హుంకారములే వినిపిస్తూ ఉంటాయి. అయితే ఈ విషమ సంకట పరిస్థితులలో ఏదైనా ఒకానొక ఆలంబన, ఆధారము ఉన్నది అంటే అది జీవాత్మ యొక్క ఆత్మబలమే. కష్టకాలములో ఈ అశ్వంపైనే భరోసా పెట్టుకొనగలము, దాని మీద సవారీ చేయవచ్చును. అశ్వమును అధిరోహించినప్పుడు దట్టమైన అడవి వలె ఉన్న ఆ అజ్ఞాత భవిష్యత్తులో ఏదో ఒక సత్యపదము తప్పక లభిస్తుంది అని భావించగలము. ఆత్మబలం ఎన్నడూ ఓటమి పాలవ్వదు.
అలసిపోదు. దానికి ఎన్నడూ అపజయము కలగదు. ఇది ఎన్నడూ ఎట్టి పరిస్థితులలోనూ దిశాహీనమవ్వదు. ఎల్లవేళలా సరైన దిశను ఎన్నుకొనుట దీని స్వాభావిక లక్షణం. అయితే జీవాత్మ దీని మీద విశ్వాసం ఉంచకపోవటం అనేది నిజంగా జీవాత్మ యొక్క దౌర్భాగ్యమనే చెప్పాలి. జీవాత్మకు ఎప్పుడూ ఈ ప్రపంచము, సృష్టి నియమాలపైన, తన సంబంధీకులపైన భరోసా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు ఎవరూ ఆత్మ బలము వైపు కన్నెత్తి చూడనే చూడరు. దానివైపు దృష్టి సారించాలనే తీరిక, అవకాశము ఉండనే ఉండదు. ప్రాపంచిక దృష్టి క్షీణించినప్పుడే ఈ దిశగా మనిషి దృష్టి సారించగలుగుతాడు. లేనిచో ఈ ప్రకారముగానే ప్రపంచము అతని నుండి అతనిదైన సమస్తమును లాగివేసుకుంటుంది. అప్పుడు తెలుసో తెలియకో అతని దృష్టి ఆత్మబలము వైపు మరలుతుంది. కేవలము ఆత్మబలము వద్దనే జర్జర శరీరము, అలసిన పీడిత అయిన వికల మనస్సుకు ఒకవేళ ఏదైనా ఆశ్రయము, శరణు లభిస్తే అది కేవలము ఈ ఆత్మశక్తిదే. ఈ అశ్వశక్తిని అధిరోహించినప్పుడు అతడు జీవితపు కొంగ్రొత్త దారులను అన్వేషించాలనే ఆలోచన చేస్తాడు. ఇక్కడ అతను మోసగించబడడు. ఎవరైనా ఒక సాధకుడు నిజముగా జీవితపు విషమ క్షణాలలో ఆత్మబలమును ఆశ్రయించినచో అతడు నిశ్చయంగా అంతర్ప్రజ్ఞ మహామేధా స్థితికి తప్పక చేరుకుంటాడని తెలుసుకోండి. అతనికి అవశ్యం వింధ్యగిరి యొక్క హృదయ గుహలో మార్గము గోచరిస్తుంది. ఈ మంత్ర శ్లోకములో దాగిన ఈ దార్శనిక ఆధ్యాత్మిక సత్యంతో పాటు దీనికి మంత్ర సాధనా విధానము కూడా ఉన్నది. అదే ఇక్కడ చెప్పబడుతుంది. సాధనా విధానం. వినియోగ. ఓం అస్య శ్రీ తతో మృగయా వ్యాజేన ఇతి సప్తశతి నవమ మంత్రస్య శ్రీ వేదవ్యాస ఋషిః శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రేం బీజం అభేద్యా శక్తిః సుందరీ మహావిద్యా తమో గుణః శ్రోత్రజ్ఞానేంద్రియం గృణారసం గుదే కర్మేంద్రియం మధ్యమస్వరం వాయుతత్వం విద్యాకళ ఫ్రూం ఉత్కీలనం గోప్త్రీముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమ స్థైర్య ఆయుః ఆరోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాత గాయత్రీ రూపేణ యోగమాయ భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త నవమ మంత్ర జపే వినియోగః.
కరన్యాసము. ఓం ఏం ప్రేం అంగుష్టాభ్యాం నమః. నమో నమః తర్జనీభ్యాం నమః. తతో మృగయా వ్యాజేన మధ్యమాభ్యాం నమః. హృతస్వామ్యః స భూపతిః అనామికాభ్యాం నమః. ఏకాకీ హయమారుహ్య కనిష్ఠికాభ్యాం నమః. జగామగహనం వనం కరతలకరపుష్టాభ్యాం నమః. ఓం ఏం ప్రేం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం తతో మృగయా వ్యాజేన శిఖాయై వషట్. ఓం హృతస్వామ్యః స భూపతిః కవచాయహం ఏకాకీ హయమారుహ్య నేత్రత్రయాయ వౌషట్. ఓం జగామగహనం వనం అస్త్రాయ ఫట్. ధ్యానం. జయతు జయతు దేవీ దేవ సంగామి పూజ్య జయతు జయతు దేవీ భద్రా భార్గవీ భాగ్యరూప జయతు జయతు సత్యా సర్వభూతాంతరస్థ కరపద హృదయస్థ లుబ్ధచిత్తా భజేహం. మంత్రం. ఓం ఏం ప్రేం నమః. తతో మృగయా వ్యాజేన హృతస్వామ్యః సా భూపతిః ఏకాకీ హయమారుహ్య జగామగహనం హనం నమో ప్రేం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధిః తిలఘృత హోమః. గాయత్రీ మహామంత్ర జపః దశసహస్రః. గాయత్రీ విధానేన దశాంశ హోమః. గాయత్రీ మహామంత్ర జపం 10,000 చేయాలి. గాయత్రీ విధానమును అనుసరించి నువ్వులు నెయ్యిని కలిపి అందులో 10వ వంతు హోమము, 10 మాలలు గాయత్రి, ఒక మాల సప్తశతీ మంత్రం. ఈ విధముగా 10 దినములు అనుష్ఠించి ఆ తరువాత ప్రతి ఒక్కదానికి దశాంశంతో ప్రత్యేక హవనము చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి. స్వీయ ఆత్మబల జ్ఞానం ఉదయిస్తుంది మరియు దాని ప్రయోగ సామర్థ్యం వికసిస్తుంది. లౌకిక ఫలశ్రుతి. విషమ కష్టకాలములో తన మీద తనకు విశ్వాసము కలుగుతుంది మరియు కష్టము నుండి బయటపడేందుకు మార్గము ప్రశస్తమవుతుంది. గాయత్రి మంత్రముతో పాటు సమన్వితమైన ఈ సప్తశతి మంత్ర సాధన శీఘ్ర ఫలదాయిని. చెప్పబడిన రీతిలో సాధన చేసిన వారు దీని ప్రభావాల యొక్క చమత్కారాలను చూసి ఆశ్చర్యములో మునిగిపోతారు. నలుచెరుగులా సంకటములు చుట్టుకుంటున్నప్పుడు, ఏ మార్గము గోచరించినప్పుడు ఈ మంత్రమును సఫలతాపూర్వకముగా ప్రయోగించవచ్చును. సాధకుడు దీనిని నిష్కార్మముగా ప్రయోగించినచో సాధకునిలో అద్భుతమైన అంతులేని ఆత్మబలము వికసిస్తుంది. జీవితములో చీకట్లు అలుముకున్న తుఫానులలో, చక్రవాకాలలో కూడా తన జీవితమును గురించి సాగించే అన్వేషణలో సఫలీకృతుడవుతాడు. ఈ మంత్ర సాధనతో సాధకుడు భగవతి దయకు పాత్రుడవుతాడు. అతని కష్టములన్నీ తొలగిపోవటమే కాక అతని జీవితంలో కొంగ్రొత్త సత్పథము ప్రకాశిస్తూ ప్రశస్తమవుతుంది. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.